మీడియా మిత్రులకి రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ తరఫు నుంచి నమస్కారాలు చెప్తూ రెండు రోజుల క్రితం రాష్ట్రంలోని కాపు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి అడపా శేషు గారు వైఎస్ఆర్ పార్టీ లీడర్ ఏదో ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలి ఏదో ఒకటి రాజకీయాలు ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి కాపుల్ని ప్రేరేపించాలి వాళ్ళని ఏదో ఒకటి డిస్టర్బ్ చేయాలి అనే ఆలోచనతో ఒక పిచ్చి ఆలోచన ఆలోచన కూడా ఒక పిచ్చి ఆలోచనతో ఏదో ఒక స్క్రిప్ట్ రాసిస్తారు కదా ఎందుకంటే వాళ్ళ ముఖ్యమంత్రికే స్క్రిప్ట్ రాసిస్తారు అట్లాగే ఏదో పాపం కాసిన రాసి పంపిస్తే వెనక సిద్ధమనే ఒక ఫ్లెక్స్ పెట్టుకుని ఏదో కూర్చుని ఏదేదో మాట్లాడుతున్నాడు అంటే ఎవరు ఎవరి గురించి తెలుసుకోవాలి ఈ రాష్ట్రంలో ఒకసారి ప్రజలు ఆలోచన చేయండి ఎందుకంటే ఈ పిచ్చిన వాళ్ళకి పరాకాష్టకు వచ్చారు ఇప్పుడు ఏం చేయాలి అర్థం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసిన తర్వాత వీళ్ళకి ఏం పాల్పోవట్లేదు ఒక ప్రిస్టేషన్ పోతున్నారు వాళ్ళ నాయకుడు పెట్టేటటువంటి సభలకి ఏ మాత్రం జనం వస్తున్నారో రాష్ట్రం అంతా కూడా తెలుసు వీళ్ళు చెప్పవసరం లేదు రెండు కిలోమీటర్లు కూడా ఒక ఆర్టీసీ బస్సు పెట్టి ఆర్టీసీ బస్సులో మద్యం బాటిళ్ళు బిర్యానీ పొట్లాలు ఇవన్నీ పెట్టి బతిమలాడుకున్నా కానీ బస్సు ఎక్కే ఒక్క వ్యక్తి కూడా లేక వెలవెలబోతున్నటువంటి సభల్ని వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు అవి ఏం మాట్లాడాలో తెలియక ఇలాంటి పిచ్చిన కూడా ఇవాళ ప్రెస్ ముందుకు వస్తారు మేము కూడా గౌరవిద్దాం అనుకున్నాం చాలా గౌరవించాం ఇప్పుడు దాకా వాళ్ళు ఎన్ని ప్రేలాపలు మాట్లాడినా ఎన్ని రకాలుగా హీనంగా మాట్లాడినప్పటికీ కూడా మేము జనసేన పార్టీ నుంచి ఎక్కడా కూడా ఏ రోజునో కూడా మేము తోలునాడలేదు చాలా సంస్కారంగా ఉన్నాం ఈరోజు కూడా అయా శేషు గారు ఒకసారి సంస్కారం అంటే అర్థమైంటో తెలుసుకుని చావండి మీకు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అంతా ఇంగ్లీష్ మీడియం ఇది మీకంత తెలుగు పదాలు అర్థం కావు మీకు తెలుగులో ఏంటో మీకు తెలీదు నువ్వు కూడా వచ్చి సంస్కారం గురించి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని చేస్తూ నేర్చుకోవాలి అసలు మీలో సంస్కారం అంటే ఏంటో తెలుసా ఫస్ట్ సంస్కారంకి అర్థం తెలుసా మీకు కోడికన్నా ఒక్కడన్నా సంస్కారం తెలిసినాడు ఉన్నాడు మీ పార్టీలో నువ్వు వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితేలా ఏదో బిస్కెట్ వేసినట్టుగా నీలాంటి కొంతమందికి అట్లా జల్లితే అవి వేరుకుని ఆడు కూర్చున్నారు కూర్చోండి మీరు మేమేమి అంటలేదు మిమ్మల్ని ఎప్పుడూ కూడా మేము కులపరంగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఈ కాపు సోకాళ్ళు లీడర్ని ఎవడిని కూడా మేము పదం మాట్లాడలేదు ఎప్పుడు కూడా మీరు వచ్చి మురిగి మొరిగి ఇష్టానుసారంగా మురిగిన తర్వాత మేము ఎప్పుడన్నా మాట్లాడుంటాం తప్పితే మాకుగా మేము ఏనాడు మిమ్మల్ని కదపలేదు మిమ్మల్ని మిమ్మల్ని కదపవలసిన అవసరం కూడా లేదు ఎందుకంటే మీరు ఏదో చెంచాలి మీరు మీరు ఎంత చెంచాలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి అందరూ తెలుసు ఒకడేమైనా నేను వాళ్ళకి కాపు చెప్పులు మొయాల్సిందే అని చెప్పేసి ఒకడు మాట్లాడతాడు నిన్న ఒక మొన్న చూసాం రాష్ట్రంలో అందరికి పెద్ద లీడర్ని నేను కుల సంఘానికి లీడర్ని కుల నాయకుడిని కుల పెద్దని అని చెప్పుకున్నటువంటి ఆ పెద్ద మనిషి అక్కడ పోయి ఏమే ఏం మాట్లాడుతున్నాడు చూస్తున్నాం ఎవడన్నా పందెం కాస్తే ఏదో పందాలు కాస్తారు ఇలా కులమే మార్చుకుంటానన్నటువంటి ఇంగిత జ్ఞానం లేని సంస్కారం తెలియనటువంటి బ్యాచ్ అంతా మీరు అక్కడ చేరే రెళ్ళి ఒక సంస్కార హీనుడి దగ్గర మీరు చేరారు సంస్కారం లేని బ్యాచ్ అంతా వచ్చి వాళ్ళ ఆడేదో రహస్యంగా దాన్ని తీసుకొచ్చి చదివితే ఎట్లా అయిపోయింది కదా ఇంకేముంది నీకు మహా ఉంటే ఇంకా పది రోజులు పది రోజుల తర్వాత నువ్వేవుడువో తెలీదు ఇప్పటికీ నువ్వు ఎవడో తెలియదు మీరంతా ఏందంటే వాళ్ళ దగ్గర చేరి ఏదో మాకు ఒక చిన్న పదవి ఇచ్చాడు లేదంటే ఏదో చెప్తున్నావు నిన్న చాలా చాలా పద చాలా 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 రాసిచ్చారు ఆ రాసిచ్చినట్టు చాలా చదివావు అవన్నీ కూడా నీకు తిరిగి చెప్పాల్సిన అవసరం లే నేను ఏదో ముప్పై సీట్లు ఇచ్చారు నలభై సీట్లు ఇచ్చారు ఐదుగురు మినిస్టర్లు ఇచ్చారు ఏం చేస్తారు రాబాబు మీరు ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా ఎంతమంది ఏం చేస్తారు మీ దౌర్భాగ్యం అదే కదా నేను చెప్పేది మీ దౌర్భాగ్యం అదే మీ స్వార్థం కోసం పోతున్నారు మీరు ఆడికి మీ స్వార్థం కోసం పోయి మీరు కులాన్ని మొత్తం అని మీరు కులం మొత్తం మీ అనుకున్నట్టు మాట్లాడతారు మీరు ఇవాళ కులం మొత్తం వచ్చేస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేరుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతున్నారు ఎందుకు పవన్ కళ్యాణ్ ఊగిపోవాల్సిన అవసరం ఏంటి నీలాంటి సోకాళ్ళు ఏదో బ్యాచ్ అంతా కూడా చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా వాళ్ళనికెళ్ళు తిరుగుతున్నారు వాళ్ళు తాగుతున్నప్పుడు ఏమైనా కింద పడతాయేమో డ్రాప్స్ ఆ డ్రాప్స్ని దోషి పడతామని చెప్పి తిరిగే బ్యాచ్ మీరు మీరు వచ్చి కులం గురించి మాట్లాడితే ఎట్లా మీరు కులంకి మీకు సంబంధం ఏంటి అసలు మీకు నువ్వేదో చించుకుంటున్నావు నిన్న వంద మాట్లాడవు నువ్వు మాట్లాడి నిన్న పక్కన పెడితే నువ్వు ఆ కార్ కార్పొరేషన్ చైర్మన్వి నిన్న అడుగుతున్నాను సూటిగా ఏం చెప్పాడు మీ నాయకుడు ఇది చెప్తున్నాక మీ నాయకుడిని చూసి నేర్చుకోవాలని ఏం నేర్చుకోవాలి దొంగతనాలు చెట్టు నేర్చుకోవాలా ఒక మాట చెప్పిన తర్వాత అయిపోయిన తర్వాత ఏరుదాటిన తెప్ప తగలేస్తారంటారు ఆ టైపులో తెప్ప తగలేటం నేర్చుకోవాలా సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో పదివేల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు కాపు కార్పొరేషన్ ద్వారా మీ మేనిఫెస్టో చదువుకో కాపు కార్పొరేషన్ ద్వారా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తానని చెప్పేసి నీ నాయకుడు చెప్పాడు నువ్వేదో మాట్లాడుతున్నావు మాట్లాడుతున్న పక్కన పెట్టు నీకు దమ్ము దమ్ముధరి వేడిస్తే ఇప్పుడు నేను ఇవాళ మా జనసేన పార్టీ హెడ్ ఆఫీస్లో ఉన్నాను ఇక్కడ బయలుదేరి నీ దగ్గరికి వస్తాను నువ్వే చేరిమన్నావు కదా ఎంత వాడారా కార్పొరేషన్ ద్వారా కాపు కార్పొరేషన్ ద్వారా మీ నాయకుడు చెప్పినట్టుగా పదివేల కోట్ల నుంచి ఎన్ని కోట్లు వాడారో చెప్పగలుగుతావు నువ్వేమన్నా నీ దగ్గర లెక్కలేడిచిన నే నీకేమన్నా నువ్వేమన్నా చెప్పించుకోగలుగుతావా మొన్న మేనిఫెస్టో చూడు చిగ్గుబడాలి నువ్వు ఆడవాళ్ళు నువ్వు కూర్చుని నువ్వు కులం గురించి మాట్లాడుతావు ఎందుకు పదివేల కోట్లు ఇచ్చాను కానీ ముప్పై నాలుగు వేల కోట్లు వాడాడంట ఎవడో నమ్మేది మిమ్మల్ని రాష్ట్రంలో ఎవడో నమ్ముతాడు మిమ్మల్ని రాష్ట్రంలో ఎవరు నమ్మట్లేదు అసలు ఇవాళ కాపులు అందరిని వెనకాల చేరారు చేసాడు అని చెప్తున్నావు నువ్వు దీనికి సమాధానం చెప్పుముందు నువ్వు రోజు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అంట స్థాయి నీది కాదు నీ స్థాయి నువ్వు తెలుసుకో ఫస్ట్ నీ స్థాయి అంటే ప్రజలకు తెలుసు నీ స్థాయి కాకపోయినప్పటికీ కూడా ఈ మరిగే కుక్కలందరూ పాపం ఎలక్షన్లో తిరుగుతున్నట్టున్నారు అందుకని ఎవరు లేక నిన్ను కూర్చోబెట్టినట్టున్నారు నిన్న ఎందుకంటే కొంతమంది పెద్ద మొత్తైదులు ఉన్నారు కదా ఆ పెద్ద మొత్తైదులు ఎవరు దొరక ఆ చిన్న మొత్తైదు నిన్ను తీసుకొచ్చి నిన్ను కూర్చోబెట్టా నువ్వు నువ్వేదో చదివావు నిన్ను అడుగుతున్నా నువ్వు దానికి రేపు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు నిజంగా కాపు పుట్టక పుట్టేడిస్తే రేపు ప్రెస్ మీట్ పెట్టి ఆ పదివేల కోట్ల కాపు కార్పొరేషన్ ద్వారా వాడతానన్నటువంటిది ఎంత వాడారో నువ్వు చెప్పస్టు చెప్పిన తర్వాత కర్మ విషయాలు మాట్లాడదాం అరే ఎంత మోసం చేశాడు నీ నాయకుడు కాపుల్ని ఎంత మోసం చేశాడు ఆ మోసం గురించి మాట్లాడకుండా నువ్వు వచ్చేసి ఏదేదో పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతున్నాడు పవన్ కళ్యాణ్ ఊగిస్తున్నాడు నీకెందుకు పవన్ కళ్యాణ్ గారు కంటే ఎక్కువ ఊగుతున్నాడు చూస్తున్నావు కదా నాలుగు రోజుల నుంచి ఇట్లాంటివి పెట్టుకుని మేనిఫెస్టోదే పెట్టుకుని ఓపెన్ డే ఓపెన్ డే ఓపెన్ డే అన్నాడు చేతులు రెండెత్తి ఊపండి అంటున్నాడు ఎవడు ఊగుతున్నాడు నువ్వు ఊగుతున్నారా నీ నాయకుడు ఊగుతున్నాడా ఏం మాట్లాడాలో తెలియక మీరు ఊగుతున్నారా మేము ఊగుతున్నామా మా నాయకుడు స్పష్టంగా చెప్తున్నాడు సభలో సభలో మాట్లాడేటప్పుడు ఆవేశం ఉంటుంది ఆలోచన ఉంటుంది ప్రేమ ఉంటుంది అన్నీ ఉంటాయి సభలో ఎందుకంటే మీకు తెలిసి కదా మీకు అడవుడు ఒకటి రాసిస్తాడు దాన్ని తెచ్చి అదురుగా పెట్టుకుని దాన్ని చదువుతూ ఉంటాడు కానీ స్వతహాగా వచ్చేటటువంటి స్పీచ్లో హావభావాలు అన్నీ కనిపిస్తాయి మీ దగ్గర ఏమి నడిచింది మీ నాయకుడు కానీ మీకు కానీ చూసి చదవటం చెప్తే నేను అడిగినట్టుగా పదివేల కోట్లు ఖర్చు చేశారా కాపు కార్పొరేషన్ ద్వారా దానికి సమాధానం చెప్పు లేదు విదేశీ విద్య ద్వారా మాట్లాడితే చంద్రబాబు నాయుడుతో మమ్మల్ని తీసుకెళ్ళి జత కడతారు జత కడితే కట్టారు అదే చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఇదే కాపు కార్పొరేషన్ ద్వారా ఎంత లోన్లు ఇచ్చారు ఎంతమందిని విదేశీ విద్యకి ఎన్ని వేల మందిని పంపించారు మీరు వచ్చిన తర్వాత ఎంతమందిని పంపించారు ఆ లెక్కలు అని చెప్తావు పని నువ్వు ఆ లెక్కలు చెప్పాలి కదా నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం ఏంటి కాపు కార్పొరేషన్ చైర్మన్ నీ కాపు కార్పొరేషన్ చైర్మన్ ద్వారా నువ్వు ఎంత చేసావు లేదంటే నీ నాయకుడు ప్రభుత్వం ఎంత చేసింది అవి చెప్పకుండా నువ్వు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు అట్లా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందా జగన్మోహన్ రెడ్డి అంటే కో మాట్లాడినప్పుడు ఎక్కడ పెట్టుకున్నావు తలకే నువ్వు నీకు నిజంగా కాపుల మీద ప్రేమాణిస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారు కాపే కదా ఏ రోజున సపోర్ట్ సార్ మీరంతా మీకు ఇచ్చిన డ్యూటీ ఏంటి బాబు మీకు మీకు పవన్ కళ్యాణ్ గారు తిట్టడం డ్యూటీ మేము తిట్టలేమా మేము తిడితే మీరు బతుకుతారు అసలు మీరు ఒకటి తర్వాత ఒకడు కృష్ణా నుంచి గోదావరి దాకా దూకి చస్తారు మీరంతా కానీ మాకు అభిమానం ఉంది కులాభిమానం ఉంది ఇంకా మాకు కులాభిమానం ఉండబట్టి నీలాంటి యదవలందరూ ఇంకా పార్టీలో మనుగుడు సాగిస్తున్నారు తప్పితే మీరందరూ అందరూ ఏనాడు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు మేము నోరు ఈ ఈరోజు కూడా మేము చాలా సంస్కారం కొన్నాం మీరు వచ్చి కెలకొద్దు మమ్మల్ని కెలికి మాతో తిట్టులు తిని దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ప్రచారం చేయాలనే ఒక దుర్బుద్ధితో పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నారు మీరు ఎన్ని వేషాలు వేసినా ఇవాళ కాపు జాతి మొత్తం కాపు కులం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని నమ్మారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని నమ్మి పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు కాబట్టి నీలాంటి సోకాళ్ళు బ్యాచ్ని అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి వెనక ఒక సిద్ధం పోస్టర్ పెట్టి నీలాంటి మాట్లాడతాను అది ఫస్ట్ నువ్వు తెలుసుకో ఎన్ని వేల మందిని గత ప్రభుత్వంలో వెళ్ళారు నీ ప్రభుత్వంలో ఎవడైనా నువ్వు పంపించారా మీరు ఎంత పంపించారు మీరు ఏం చెప్పగలతో అవి చెప్పరావు నువ్వు ఎందుకంటే నీ దగ్గర ఆ లిస్ట్ ఉండదు నీ దగ్గర నువ్వు చేసే ఉద్యోగం గురించి నీకు తెలియదు కానీ ఇంకొకటి సంఖలో ఏం జరుగుతుంది ఇంకొకటి పంచలో ఏం జరుగుతుంది ఇవి కావాలి మీకన్నీ నిజంగా నువ్వు మళ్ళా చెప్తున్నా కాపు పుట్టక పుట్టుంటే నువ్వు ఎందుకంటే ఆడవడు చెప్పాడుగా నేను పేరు మార్చుకున్నాను అది పెట్టుకుంటా నేను అలాంటి పిచ్చి మాటలు ఎవడు మాట్లాడు ఎందుకంటే మీకు వచ్చేది ఏ నువ్వు నిజంగా పుట్టుంటే నీ యొక్క ఉద్యోగం బాధ్యతలో కాపులకి ఎంతవరకు న్యాయం చేసావో ఆ లిస్టు పెట్టు ఆ లిస్టు పెట్టి అప్పుడు ఇదిగో మేము ఈ రకంగా చేసామని చెప్పు పవన్ కళ్యాణ్ గారు సభల్లో మాట్లాడేది నీకెంతకాయ పవన్ కళ్యాణ్ గారు సభల్లో మాట్లాడేది నీకెందుకు అది కాదు కదా నీకు కావాల్సింది నీకు కావాల్సింది నీ కులం మీ ప్రేమ దాని గురించి చెప్పు ఇంకా సిగ్గుపడాలి నువ్వు ఇంకా సిగ్గుపడాలి గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పది శాతం ఇస్తే పది శాతంలో వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఆ రేషియో ప్రకారం ఫైవ్ పర్సెంట్ కాపులకు ఇద్దామని గత ప్రభుత్వం పెడితే ఏం చేశారు మీరు వచ్చిన తర్వాత మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు దాని గురించి ఎప్పుడన్నా నువ్వు అడిగాను నువ్వు కానీ నీలాంటి నాయకులు అక్కడ చేసిన వాళ్ళు కానీ ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు బాయ్ అయ్యా గత ప్రభుత్వం ఈ రకంగా కాపులకు ఇచ్చింది నువ్వు మీరు ఎట్లాగో అక్కడ పోయి మేము రిజర్వేషన్ ఇవ్వలేము అది రాజ్యాంగంతో ముడిపడిందని చెప్పావు పోనీ దీంట్లో అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది దీని ప్రకారం ఉన్న ఇటువంటి ఐదు పర్సెంట్ని మీరు తీసేస్తున్నారు తీసేయొద్దు అని ఏ అదమైనా కానీ ఒకరోజు నన్ను అడిగారా అలాంటివి చేరి మీరు అలాంటి చేస్తే మళ్ళీ కాపులకు ఉపయోగపడిద్ది కాపులు మళ్ళీ ఆర్థికంగా ఉపయోగపడతారు స్థిరపడతారు ఆ స్థిరపడకూడదు మీలాంటి ఎదవల ఐదుగురు ఆరుగురు అక్కడ చేరిన వరకే సంపాదించుకోవాలి ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని అదే కదా మీ కాన్సెప్ట్ అది కూడా అడగలేనటువంటి మీరు ఇవాళ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కాపులు కిజ్ చేసాడు కాపులు వస్తే మురగండి మీరు మీకెంత భయం అందరూ వచ్చిన అర్థంగా నీకు ఎందు భయం నీకు మొత్తం మీ వెనక ఉన్నప్పుడు నీకు భయపడాల్సిన అవసరం లేదు కదా ఇవాళ కాపు సోదరులు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరికీ కూడా జనసేన పార్టీలో ఉన్నటువంటి ఒక కాపు కార్యకర్తగా అప్పీల్ చేస్తున్నాను మీరందరూ ఒక్కసారి సావధానంగా ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకోండి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర పోషించండి అని ఒక పిలుపునిచ్చారు మనకి పెద్దన్న పాత్ర పోషించండి అని ఎందుకు పిలుపునిచ్చారు మనందరికి సీట్లు ఇవ్వలేక నుంచో పెట్టలేక కాదు నుంచో పెట్టచ్చు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే కాపులు బలంగా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచో పెట్టచ్చు కానీ మన బలం మనకు గెలవడానికి సరిపోతుందా ఇవాళ రాష్ట్రంలో ఏ రకంగా మన మీద ఒక వ్యతిరేకత తీసుకొచ్చారు ఈ కులం మీద ఒక వ్యతిరేకత తీసుకొచ్చి ఇప్పుడు దాకా పరిపాలించినటువంటి నాయకులందరూ కూడా మనల్ని ఒక విలన్లాగా సృష్టించారు ఈ రాష్ట్రంలో ఇవాళ దాన్ని ఆ విలని దాన్ని పోగొట్టి లేదు కాపులంటే చాలా సౌమ్యులు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వారితో ఫ్రెండ్షిప్ చేస్తారు అన్ని వర్గాల వారికి ఏదైనా ఆపదొస్తే ఆదుకుంటారు అని ఒక ప్రయత్నం ద్వారా మనం అందరం కూడా నిరూపించి రేపటి రోజున మనల్ని బలోపేతం చేద్దామని ఒకే ఒక ఆలోచనతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మన కులం మీద ఉన్నటువంటి ప్రేమతో ముందుకు వస్తూ ఉంటే దానిని ఇలాంటి యదవలందరూ వచ్చేసి రకరకాలుగా విశ్లేషణ చేస్తూ ఉంటే మీరు అర్థం చేసుకోండి ఒకసారి ఒకసారి అర్థం చేసుకోండి ఇన్ని దశాబ్దాల నుంచి మనమందరం కూడా వెనక నెట్టివే పెట్టాం ఇన్ని దశాబ్దాల నుంచి కాపులు వెనక నెట్టివే పెట్టాం కేవలం మనం పల్లక మోయటానికి తప్పితే పల్లకలో కూర్చున్న పరిస్థితి రానవలేదు కానీ ఇవాళ ఆ పని చేద్దాము మనం అందరినీ కలుపుకుని రేపు పల్లకి ఎక్కుదాము అనే ఏకైక ఆలోచనతోనే ఇవాళ పెద్దన్న పాత్ర పోషించండి అని ఒక పిలుపునిచ్చి ఇవాళ ఈ పార్టీలతో కూటమి కట్టి రాష్ట్ర రాజకీయాల్లోకి ముందుకు వస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఇదంతా కూడా ఆయన తెలివి లేకుండా కాదు ఆలోచన లేకుండా కాదు రేపటి గురించి ఆలోచిస్తున్నాడు రేపటి గురించి ఈ కులం రేపటి ఈ కులం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించబట్టే ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నాడు మీరు ఆ నిర్ణయంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఒకసారి ఆలోచన చేయండి ఊరికి ఆవేశపూరితంగా మనకు సీట్లు రాలేదు ఇరవై ఒకటి కాదు ఆయన చేస్తున్నటువంటి ఆలోచనని ఆయన వేస్తున్నటువంటి అడుగుల్ని ఒకసారి సునిచితంగా మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది దయచేసి మీ అందరికి కూడా నమస్కారాలతో చెప్తున్నా ఒకసారి నమ్మండి పవన్ కళ్యాణ్ గారు పిలుపుని నమ్మండి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపుని నమ్మండి ఆయన ఆలోచనను ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి రేపు జరగబెట్టేటువంటి పదమూడో తారీఖున ఎలక్షన్లో ఏదైతే పిలుపునిచ్చాడో ఓటు చెల్లమని మీరు అందరూ దయచేసి కూటమి అభ్యర్థులను గెలిపించండి రేపు రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో కాపుల పాత్ర రాజకీయాల్లో ఏ రకంగా ఉండబోతుందో మీ అందరికి తెలిసే విధంగా తెలిసే విధంగా చేచి చూపించడానికే నడుము బిగించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇదంతా కూడా తెలుసుకున్నారు కాబట్టి ఈ వైసీపీ పెద్దలు ఏమి చేయాలి అర్థం కాక పవన్ కళ్యాణ్ గారి మీద పిచ్చి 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 అన్నీ కూడా స్ట్రాటజీ అంతా ఉపయోగిస్తున్నారు ఇప్పటికైనా సరే ఒక్క కట్టగా ఉందాము నాలుగు గడ్డి పోసల మేలేస్తే ఎట్లా తాడులాగా బలంగా వస్తుందో ఆ రకంగా మనం అందరం కూడా ఒక కట్ట మీద ఉందాము ఒక కట్టుగా ఉందాము రాష్ట్ర రాజకీయాలు మనం ముంగిటికి ఎందుకు రావో చూద్దాము అది చూపించే ప్రయత్నం ఎవరు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు మీరు అర్థం చేసుకోండి ఆయన ఆలోచనని ఒకసారి అర్థం చేసుకుని మీరు కనుక ఆయన ఆలోచనతో నడిస్తే రేపటి రోజున ఈ రాష్ట్రంలో కాపుల భవిష్యత్తు కాపుల రాజకీయం ఏ రకంగా ఉంటుందో కూడా మీరు ఒకసారి చూడబోతారని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా చెప్తూ ఈ సోకాల్డ్ బ్యాచ్ ఎవరైతే ఈ వైఎస్ఆర్ పార్టీలు ఉన్నారో ఒకటే చెప్తున్నా మనవాడు అంటే మన ఇంట్లో ఉన్నవాడు మనవాడు పొరుగింట్లో పోయి మనవాడు మన శత్రువు అన్నవాడు ఇంట్లో పోయి అక్కడ కూర్చుని మనం తిడుతుంటాడు మనవాడు అవుతాడా కొంచెం చిన్న ఆలోచన చేయండి మనవాడు మన దగ్గర ఉంటే మనవాడా ఇంట్లో ఉన్నవాడు మనవాడా ఒకసారి ఒక్కసారి మీరు ఆలోచన చేసి మన వాడు అంటే పవన్ కళ్యాణే ఇలా కాపు అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే కాపు అనే నినాదంతో మీరు రాష్ట్రంలో ముందడుగేయండి ఆ పార్టీలో ఉన్నవాడు ఎవడూ కూడా మనవాడి కింద మీరు లెక్క వేసుకోవద్దు మళ్ళీ చెప్తారా మనవాడు మన ఇంట్లో ఉంటేనే మనవాడు చెప్తే పొరుగింట్లో ఉండి మనం రోజు తిట్టేవాడి దగ్గర కలిసి మనాడు మనాడు అంటే ఎంతవరకు మనవాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ గారిని మీరు పూర్తిగా ఆయన మాటలు నమ్మండి ఆయన చేస్తున్నటువంటి పనిని మీరు స్వాగతించండి ఆ పనిని ఆయన ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుంటే ఎంత ఉందో దాంట్లో ఎంత నిగూఢం ఉందో మీ అందరికి కూడా తెలుస్తుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులందరినీ తెలుసు మరొకసారి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కాపు సోదరుల్ని హెచ్చరిస్తున్నా నేనేదో ఆ శేషు కబడ్దార్ కబర్దార్ అని నువ్వు కబర్దార్ కదరా బాబు మాకు చాలా వచ్చు ఇంకా చెప్తున్నా ఇంకా కూడా మిమ్మల్ని మా సోదరులాగానే భావిస్తున్నాం కాబట్టి ఇంకా మీరు అట్లా ఉన్నారు మీరు శృతి మించితే మేము అంతకు మించి మించుతాము అంతదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం హెచ్చరిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా మా యొక్క సహనాన్ని మీరు పరీక్షించొద్దు మీరు వాడి దగ్గర కాళ్ళు పిసుకుతారో ఊడిగించేస్తారో చేసుకోండి మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ గారికి తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుకూలంగా ఓటేసే పరిస్థితులు వాళ్ళ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి అందుకని జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఆలోచిస్తూ మరొకసారి జనసేన పార్టీ తరఫున నేను కూడా మీ సామాజిక వర్గం వాటి తరఫున మీ అందరు కూడా అప్పీల్ చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాన్ని ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి అని చెప్పేసి కోరుకుంటూ జై జనసేన జై హింద్